అందరికీ నమస్కారం. విజయవాడ హైవేలో పన్నెండు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. హైవే నుండి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కంప్లీట్గా బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ రోడ్ ఫేస్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ పన్నెండు ఎకరాల్లో మనం మినిమం నాలుగు ఎకరాలు కావాలంటే నాలుగు ఎకరాలు కూడా ఇస్తారండి. నాలుగు ఎకరాల పై నుండి పన్నెండు ఎకరాల వరకు మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు అయితే ఇస్తారండి. అండ్ ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్టయితే ఈ ప్రాపర్టీ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలోనే వచ్చేస్తుంది. విత్ ప్రైస్తో కూడా చెప్పేసానండి. అండ్ చుట్టుపక్కల ప్రాపర్టీస్ ఎలా ఉన్నాయి, అండ్ ఎక్స్టెంట్ ఎంత ఉంది, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, అండ్ హైవే నుండి ఒక ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ దూరంలో ప్రాపర్టీ ప్రైజెస్ ఎలా ఉందో అవన్నీ క్లియర్గా చెప్తానండి. బ్లాక్ టాప్ రోడ్కున్న ప్రాపర్టీస్ చెప్తాను, అలాగే మట్టి రోడ్కున్న ప్రాపర్టీస్ కూడా చెప్తానండి, హైవేకున్న ప్రాపర్టీ ప్రైజెస్ కూడా చెప్తాను. అండ్ హైదరాబాద్కి త్రిపురారికి ఇన్సైడ్ ఉన్న ప్రాపర్టీస్, అవుట్ సైడ్ ఉన్న ప్రాపర్టీస్, అండ్ అవుటర్ రింగ్ రోడ్కి అవుట్ సైడ్ ఉన్న ప్రాపర్టీస్ కూడా నేను చెప్తానండి. మీరు క్లియర్గా వీడియో చివరి వరకు చూ చూడడానికి ప్రయత్నించండి. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. అలాగే త్రిబుల్ ఆర్కి సంబంధించిన మార్కింగ్ డీటెయిల్స్ అన్నీ నేను ఆ, తెలంగాణ గవర్నమెంట్ అఫీషియల్గా రిలీజ్ చేసిన మ్యాప్స్ అయితే నేను లాస్ట్లో ఇస్తానండి. చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం పన్నెండు ఎకరాలు. ఈ పన్నెండు ఎకరాలు ఆ, చిట్యాల మండల్ దగ్గర అయితే అవుతుందండి. విజయవాడ హైవేలో జస్ట్ హైవే నుండి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ కంప్లీట్గా రోడ్ ఫేసే ఉంటుందండి. ఇప్పుడు హైవే నుండి విలేజ్కి వెళ్ళడానికి రోడ్ ఉంటుంది కానీ ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్కి వెళ్ళడానికి రోడ్ ఉంటుంది కదా, అది కూడా బ్లాక్ టాప్ రోడే. ఆ బ్లాక్ టాప్ రోడ్కే ఈ ప్రాపర్టీ ఉంటుంది. అండ్ ప్రాపర్టీ కంప్లీట్గా రోడ్ ఫేస్కే ఉంటుందండి. ఇందులో మనకు ఫోర్ ఎకర్స్ తీసుకున్నా కానీ మంచి- మంచి రోడ్ ఫేస్ వస్తుంది. అలాగే ఆ, మొత్తం తీసుకున్నా కానీ ఒక మంచి రోడ్ ఫేస్ అయితే వస్తుందండి. ఫ్యూచర్లో ఈ ప్రాపర్టీని ఒక టూ టూ ఏకర్స్ కానీ త్రీ త్రీ ఏకర్స్ కానీ అలా డివైడ్ చేసినా మనం అమ్ముకోవచ్చు అండి. అంటే రీ మనకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో తీసుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే దీనికి వ్యవసాయ రూపంలో కూడా మనం చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ప్రాపర్టీ ప్రైస్ ఎక్కువ ఉంది కాబట్టి వ్యవసాయానికి అంతగా అనుకూలంగా ఉండకపోవచ్చు. సో మనకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అయితే ప్రాపర్టీ అయితే బాగుంటుందండి. అలాగే ఈ ప్రాపర్టీ ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ఈ ప్రాపర్టీలో ఒక రెండు బోర్లు కూడా ఉన్నాయండి. ఇప్పుడైతే కొంతవరకు ప్యాడీ పండిస్తున్నారు అండ్ కొంతవరకు కాయకూరగాయలు అయితే పండిస్తున్నారండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ఒక కోటి ఇరవై లక్షలు అయితే చెప్తున్నారండి. పర్ ఎకరానికి one C R twenty lakhs per acre అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గవచ్చు. అండ్ ఇదే ఏరియాలో ఇక్కడ నుండి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరం వెళ్తే సో అక్కడ ఒక ప్రాపర్టీ ఉందండి. హైవేకి just three to four kilometers అవుతుంది. అక్కడ ఒక ఫోర్ ఎకర్స్ ఉందండి. అది ఒక ఫిఫ్టీ ఫోర్ ఎకర్స్ ఆపోజిట్లోనే ఫోర్ ఎకర్స్ ఉంటుంది. ఆ ఫోర్ ఎకర్స్ ప్రైస్ వచ్చేసి ఎయిటీ ల్యాక్స్ పర్ ఎకర్ అండి. డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుంది. And property pure red soil ఉంటుందండి. అలాగే ఆ ప్రాపర్టీ నుండి జస్ట్ ఇంకొక హాఫ్ కిలోమీటర్ ముందుకు వెళ్తే black top black top road కాకుండా మెటల్ రోడ్ ఉంటుందండి. Village to village connectivity road and నక్ష రోడ్ అంటారు కదా, ఆ రోడ్కు ఒక ప్రాపర్టీ ఉందండి. అది కూడా ఫోర్ ఎకర్స్ ఉంటుంది. ఆ four acres sixty eight lakhs per acre అయితే చెప్తున్నారండి. అది కూడా రోడ్ ఫేస్ చాలా బాగుంటుంది. అండ్ దానికి డైరెక్ట్ హైవే కనెక్టివిటీ ఉంది. జస్ట్ హైవేకి అది త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అయితే అవుతుంది. అలాగే ఈ ఏరియా నుండి ఇంకొక ఫోర్ కిలోమీటర్స్ అంటే హైవే నుండి రైట్ సైడ్లో ఇంకొక ఫోర్ కిలోమీటర్స్ దూరం వెళ్తే అక్కడ నైన్ ఎకర్స్ ఉందండి. ఆ నైన్ ఎకర్స్ కూడా వన్ సిఆర్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారండి. అందులో వాటర్ సోర్స్ అండ్ టో తోట అవన్నీ క్లియర్ చాలా బాగున్నాయండి. సో మీరు ఒక్కసారి ప్రాపర్టీ విజిట్ చేయడానికి వచ్చినప్పుడు ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా మా దగ్గర ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో అన్ని ప్రాపర్టీస్ అయితే షో చేస్తామండి.
అండ్ నేను లాస్ట్లో ఈ త్రిబుల్ ఆర్ మార్కింగ్ కూడా ఇచ్చాను, అవి కూడా చూడండి. అండ్ మీరు త్రిబుల్ ఆర్కి అవుట్ సైడ్ ఉన్న ప్రాపర్టీ కావాలన్నా అవుట్ సైడ్ ఇప్పిస్తాము. ఇన్సైడ్ మన చౌటుప్పల్ ఏరియాలో కావాలన్నా చౌటుప్పల్ ఏరియాలో కూడా ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అండ్ ఇదే ఏరియాలో ఇంకా కొంచెం మనకు ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే forty five lakhs, forty lakhs, fifty lakhs అట్లా ప్రాపర్టీని బట్టి ఆ, మా రేట్ ఉంటుందండి. ఏరియాని బట్టి కూడా రేట్ వేరియేషన్ మారిపోతుంటుంది. సో మీకు ఎక్కడన్నా కావాలనుకుంటే మాకు కాల్ చేయొచ్చు అండి. పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఏదైతే ప్రాపర్టీ నచ్చిందో దగ్గరుండి ఆ ప్రాపర్టీ చూపించి, ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని, డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి మేము ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అండ్ ఈ ఏరియాలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చండి. ఆ ప్రాపర్టీ మేము విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా క్లియర్గా ఉంటే డైరెక్ట్గా మా దగ్గర ఉన్న బయర్స్కి అయితే పంపిస్తామండి. ఒకవేళ వాళ్ళు ఓకే అనుకుంటే మీకు వాళ్ళ కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. Thank you, thank you so much.